అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం. నేను మీ homeopathy doctor Rajasekhar Bogadi, Sure Care homeopathy, Kamalapuri colony, Hyderabad. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ sinusitis గురించి. sinusitis, చాలామంది sinusitis బా వ్యాధితో బాధపడుతూ ఉంటారు. సైనస్కి sinusitis ని జనరల్గా సైనస్ అని అంటారు, లేదంటే సైనస్ హెడేక్ కానీ, లేదంటే నోస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఉన్నాయని అంటారు. అసలు sinusitis అంటే ఏంటి, అది ఎలా వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. sinusitis అని అంటే చూడండి, inflammation of the sinus. Sinus అంటే ఇక్కడ మనకు ఫోర్ సైనసెస్ ఉంటాయన్నమాట. ఏంటి ఇక్కడ ఈ ఈ మ్యాక్సిలరీ సైనస్ ఒకటి, ఇక్కడ ఫ్రంటల్ సైనస్ ఒకటి, ఇథ్మాయిడ్ సైనస్ ఒకటి, ఆ విధంగా మనకు ఫోర్ సైనసెస్ ఉంటాయి. ఈ సైనసెస్లో నార్మల్ కండిషన్లోకి ఉన్నప్పుడు, నార్మల్గా ఉన్నప్పుడు దాంట్లోకి ఎయిర్ వెళ్తుంది, బయటికి వస్తుంది. కానీ ఎప్పుడైతే వీటి ఇన్ఫ్లమేషన్ ఏదైతే అయినట్టయితే, అంటే సైనస్కి సంబంధించిన ఇన్ఫ్లమేషన్ ఎప్పుడైతే అవుతుందో, ఇన్ఫ్లమేషన్ అయినప్పుడు అవుతుంది, ఇదంతా బ్లాక్ అయిపోతుంది. ఏవి ఐదర్ మ్యాక్సిలరీ సైనస్ కానీ, ఫ్రంటల్ ఏరియా కానీ, లేకపోతే ఇథ్మాయిడ్ కానీ. ఈ విధంగా బ్లాక్ అయినప్పుడు మనకు ఒక డల్ పెయిన్ వస్తుందన్నమాట. అంటే ఎయిర్ వెళ్ళడం రావడం అనేది జరగదు కాబట్టి ఒక డల్ పెయిన్ వస్తుంది. కాబట్టి సైనస్ హెడేక్ అంటారు. దీనికి తోడు ఈ నోస్ అనేది బ్లాక్ అయిపోయి ఉండడం వలన మనకు ఎయిర్ వెళ్ళడం అనేది జరుగుతుంది, వెళ్ళ లోపలికి వెళ్ళడం అనేది జరగదన్నమాట. This is sinusitis. అయితే ఈ sinusitis రావడానికి కారణం ఏంటి అని అంటే ముఖ్య కారణం ఈజ్ ఎలర్జీనే. ఎలర్జీ అంటే ఏంటి? కొంతమందికి కొన్ని పడకుండా ఉంటాయి, వాళ్ళు సెన్సిటివ్గా ఉండడం వలన వాళ్ళు అటువంటి వాళ్ళకు పడని వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు హిస్టమిన్ అనేది మన బ్లడ్లో రిలీజ్ అయిపోయి అది ఎక్కడ ఎక్కడైతే దాని యాక్షన్ ఉంటుందో ఆ ఏరియాలో ఇరిటేషన్ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు sinusitis లో ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అని అంటే, ఒక పర్సన్, నార్మల్ పర్సన్, ఇమ్యూనిటీ తక్కువగా ఉంది, రెసిస్టెన్స్ పవర్ తక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ పడని వాటికి దేనికంటే ఒక డస్ట్కో, లేకపోతే ఏదో చాక్ పీస్ పౌడర్కో, లేకపోతే ఏదో వెదర్ చేంజెస్కో ఇటువంటి వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు ఏమవుతుంది అని అంటే వాళ్ళ బ్లడ్లో హిస్టమిన్ రిలీజ్ అవ్వడం, అది వెళ్ళి ఈ నోస్లో నోస్లో ఏదైతే మ్యూకస్ మెంబ్రేన్ ఉంటుందో దాన్ని ఇరిటేట్ చేస్తుంది. ఈ విధంగా నోస్లో కానీ ఇంకెక్కడైనా కానీ మ్యూకస్ మెంబ్రేన్ ఉండే ఏరియాస్లో ఇరిటేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే రిపీటెడ్ ఇరిటేషన్ వల్ల ఏమవుతుంది, ఫస్ట్ ఫస్ట్లో మనకు ఇరిటేషన్ ఉన్నప్పుడు ఏమొస్తుంది, మొదటి సిమ్టమ్స్ స్నీజింగ్ వస్తుంది, తుమ్ములు రావడం స్టార్ట్ అవుతుంది. ఎస్పెషల్గా పొద్దున్న పొద్దున్నే వాళ్ళు లెగిసినప్పుడు ఈ విధంగా చల్లటి వాతావరణానికి ఎక్స్పోజ్ అయినప్పుడు సడన్గా తుమ్ములు రావడం అనేది రిపీటెడ్గా చాలా హండ్రెడ్ ట్వంటీ థర్టీ హండ్రెడ్ వరకు అలాగా చాలా ఎక్కువగా తుమ్ములు వస్తాయన్నమాట. సరే, తుమ్ములు త తర్వాత ఏంటి, ఇరిటేషన్ వల్ల తుమ్ములు వచ్చాయి. కానీ రిపీటెడ్గా ఇరిటేషన్ వల్ల ఏమవుతుంది, అక్కడ మ్యూకస్ మ్యూకస్ ఏదైతే ఎక్కువ ఫ్లో అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే ఒక రన్నింగ్ నోస్ లాగా ముక్కులో నుంచి నీళ్లు లాగా కారడం అనేది స్టార్ట్ అవుతుంది. ముక్కులో నుంచి రావచ్చు, కళ్ళలో నుంచి రావచ్చు, గొంతులో కూడా ఆ విధంగా ఇరిటేషన్ అంటే ఉండే అవకాశం ఉంది.
అయితే నోస్లో ఈ విధంగా రిపీటెడ్గా ఇరిటేషన్ అవ్వడం, రన్నింగ్ నోస్ రావడం వల్ల అక్కడ ఉన్న మ్యూకస్ మెంబ్రెయిన్ ఏదైతే ఉందో కొంచెం స్వెల్ అవుతుందన్నమాట. అంటే దీన్ని వర్క్ హైపర్ట్రోఫీ అంటారు. ఎక్కువగా పని చేయడం వల్ల అది స్వెల్లింగ్ వస్తుంది కదా, that is work hypertrophy. ఈ విధంగా స్వెల్లింగ్ రావడం వల్ల ఏమవుతుంది అని అంటే ఈ ఇటువైపు కానీ ఇటువైపు కానీ నోస్లో ఒక గ్రోత్ అనేది రావచ్చు. దాన్ని ఎన్లార్జ్మెంట్ ఆఫ్ the turbinate అంటారు. కొన్ని కొన్నిసార్లు పాలిప్స్ కూడా డెవలప్ కావచ్చు. ఈ విధంగా ఎన్లార్జ్ అయిపోవడం వల్ల నార్మల్ కండిషన్లోకి ఉన్నప్పుడు ఏదైతే గాలి వెళ్తుందో సైనసెస్లోకి, అది వెళ్లకుండా బ్లాక్ అయిపోవడం వల్ల ఈ ఫ్లమ్ ద్వారా ప్లగ్ లాగా వచ్చేసి అది బ్లాక్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడంతా ఇన్ఫ్లమేషన్ అవుతుంది. సైనసెస్లో కానీ ఏదైతే ఫ్రాంటల్ కానీ ఎథ్మాయిడ్ కానీ మ్యాక్సిలరీ సైనసెస్లో మనకు పెయిన్ రావడం, లేదంటే పైన కొంచెం వాపు రావడం ఇలాగే జరుగుతుంది. కొంతమందికి ఫ్రాంటల్ ఏరియానే ఎక్కువ ఇన్వాల్వ్ అవుతే విపరీతంగా హెడేక్ రావడం జరుగుతుంది అనమాట. ఇవి ఈ sinusitis యొక్క లక్షణాలు. అయితే దీన్ని మనం ఎలా ట్రీట్ చేస్తామండి అని అంటే చూడండి, అక్యూట్గా ప్రాబ్లంగా ఉన్నప్పుడు హిస్టమినే దాని యొక్క కారణం కాబట్టి యాంటీ హిస్టమిన్స్ ఏమైనా ఇచ్చినట్టయితే పర్లేదు, అది అప్పటికప్పుడు కొంచెం టెంపరీగా రిలీఫ్ వస్తుంది. కొంచెం ఆవిరి పట్టడం ఇలాంటివి ఏదో పసుపు వేసుకొని కొంచెం ఆవిరి పట్టడం ఇలాంటివి చేస్తే కూడాను ఈ నోస్లో ఉన్నటువంటి బ్లాకేజ్ టెంపరీగా కొంచెం ఓపెన్ అప్ అవుతుంది. ఓపెన్ అప్ అయినప్పుడు మనకు కొంచెం రిలీఫ్ వస్తుంది. కానీ ఈ విధంగా రిపీట్ రిపీటేషన్గా అంటే రోజు ఏదో వాతావరణానికి ఎక్స్పోజ్, పొద్దున చల్లటి వెదర్కి ఎక్స్పోజ్ అయ్యాం ప్రాబ్లం వస్తుంది, డస్ట్కి ఎక్స్పోజ్ అయ్యాం ప్రాబ్లం వస్తుంది అంటే ఏంటి, మన రెసిస్టెన్స్ పవర్ తక్కువగా ఉంది కాబట్టి ఈ ప్రాబ్లం వస్తుంది. మనం రెసిస్టెన్స్ పవర్ని ఇంక్రీజ్ చేసుకోవాలి. ఎలా ఇంక్రీజ్ చేసుకుంటాము అని అంటే మన లైఫ్ స్టైల్ని కొంచెం చేంజ్ చేసినట్టయితే కూడా ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఎలా ఎలాగా రోజు యోగా చేయడం, బ్రీతింగ్ రిలేటెడ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే తప్పకుండా మన ఇమ్యూన్ సిస్టమ్ అన్నట్టు అది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకొకటి దీనికి తోడుగా ఫుడ్ విషయంలో కూడాను, ఫుడ్ విషయంలో ఏంటి, ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేసుకోవాల్సినటువంటి బ్యాలెన్స్డ్ డైట్ మనం తీసుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఎక్కువగా హార్ష్ ఫుడ్స్ కానీ, ఎక్కువగా అంటే ఈజీగా డైజెస్ట్ కానటువంటి ఫుడ్స్ కానీ, లేకపోతే ఎక్కువ మసాలా రిలేటెడ్ కానీ ఫుడ్స్ కానీ అట్లాంటివి తింటే ఇండైరెక్ట్గా దాని యొక్క ఎఫెక్ట్ కూడా మన ఇమ్యూన్ సిస్టమ్ని తక్కువ చేయడంలో దాని యొక్క రోల్ ఉంటుంది. ఇక ఇది ఇది తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇక ట్రీట్మెంట్ ఏంటి అని అంటే హోమియోపతి విధానంలో ఏంటంటే మనం మెయిన్గా దీనికి కారణమే ఇమ్యూన్ సిస్టమ్ తక్కువగా ఉండడం కాబట్టి మనం ఎప్పుడైతే మెడిసిన్స్ వాడుతూ వాడుతూ ఉంటామో మెల్లగా మన రెసిస్టెన్స్ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మెడిసిన్స్ ఎలా ఇస్తాము, కాన్స్టిట్యూషన్గా ఇస్తామంటే మన మైండ్ అండ్ బాడీని కన్సిడర్ చేసి అసలు ఆ పర్సనాలిటీ ఎలాంటి వ్యక్తి అనేటటువంటిది, అంటే మానసికంగాను శారీరకంగాను ఎలాంటి వ్యక్తి అని మనం అసెస్ చేసి దాని దాని ప్రకారంగా కాన్స్టిట్యూషన్గా మెడిసిన్ ఇచ్చినట్టయితే ఎలాగెలాగైతే ఇమ్యూన్ సిస్టమ్ ఇంక్రీజ్ అవుతుందో స్లో స్లోగా మనకు ఆ సిమ్టమ్స్ రావడం అనేది తగ్గుతుంది.
ఇంకొక విషయం, ఎలా తగ్గుతుందండి ప్రాసెస్లో అని అంటే, నోస్ బ్లాక్ ఏదైతే బ్లాక్ ఏర్పడింది కాబట్టి ముందు ఆ బ్లాక్ పోవాలి. కాబట్టి ఆ బ్లాక్ అనేది ఎప్పుడైతే పోతుందో, పోతున్నప్పుడు ఎప్పుడైతే ఆ బ్లాక్ పోయినప్పుడు కొంచెం ఇంకా ఇరిటేషన్ కానీ రన్నింగ్ నోస్ ఉంటుంది కాబట్టి మనం వాడుతున్నప్పటికి కూడాను కొంత టైం వరకు ఈ రన్నింగ్ నోసు, స్నీజింగ్ అనే సిమ్టమ్స్ ఉంటాయి. కాబట్టి అయ్యో ఏంటి నేను హోమియోపతిని స్టార్ట్ చేశాను కానీ మరి ఇంకా ఈ సిమ్టమ్స్ అయితే తగ్గలేదు అని అనుకోవడానికి లేదు. అంటే కొంచెం టైం పడుతుంది, బట్ ముందు హెడేక్ అలాంటి సిమ్టమ్స్ అవన్నీ తగ్గిపోతాయి. ముందు తలనొప్పి రావడం కానీ అలాంటివి, ఎందుకంటే ఇక్కడ బ్లాకేజ్ ఎప్పుడైతే ఓపెన్ అప్ అయ్యిందో అప్పుడు మెల్లగా దానికి ఎయిర్ రావడం వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి కొంచెం కొంచెంగా అక్కడ ఉన్న ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిపోవడం స్టార్ట్ అవుతుంది. స్లో స్లోగా స్లో స్లోగా ఎవ్రీథింగ్ will be okay. మెల్లమెల్లగా ఇమ్యూన్ సిస్టమ్ ఇంక్రీజ్ అవ్వడం, టోటల్గా ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి sinusitis ఉన్నప్పుడు తప్పకుండా వాటిని కట్ చేయాలి, ఏదో బ్లా ఏదో బ్లాక్ వచ్చింది, ఏదో గ్రోత్ వచ్చిందని కట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ హోమియోపతిలో మనం కొంచెం టైం వెచ్చించి మనం తీసుకుంటూ కొన్ని జాగ్రత్తలు పాటించినట్టయితే పూర్తిగా మనం ఈ sinusitis అనే ప్రాబ్లమ్ని క్యూర్ చేయొచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.